Jungle. Audio Jungle.
Pulse 9 న్యూస్కి స్వాగతం. మైనర్లకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై కూడా చర్యలు తీసుకుంటామని డోన్ సబ్ డివిజన్ డీఎస్పీ శ్రీనివాస్ అన్నారు. సోమవారం పట్టణ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ,
నూతన సంవత్సర వేడుకల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలందరూ న్యూ ఇయర్ వేడుకలను ఆనందంగా జరుపుకోవాలని డీఎస్పీ అన్నారు. అలాగే డోన్ నియోజకవర్గ పరిధిలోని జరిగే న్యూ ఇయర్ వేడుకల్లో యువత బైక్ సైలెన్సర్లు తీసి శబ్దాలు మరియు రోడ్లపై అల్లర్లు చేస్తూ తిరగటం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ పేర్కొన్నారు. ఈ మేరకు న్యూ ఇయర్ వేడుకలు ఇంటి దగ్గరే జరుపుకునేటట్లు పిల్లలకు తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలి డీఎస్పీ సూచించారు. అలాగే 30 పోలీస్ యాక్ట్ అమలులో ఉన్నందున డిసెంబర్ 31 రాత్రి పట్టణంలో న్యూ ఇయర్ వేడుకలకు 10 గంటల వరకే అనుమతి ఉందన్నారు. 10 గంటల తర్వాత యువత రోడ్ల మీద ఎవరైనా తిరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. అలాగే పట్టణంలో పోలీస్ సిబ్బందితో పికెటింగ్ మరియు బ్యారిగేట్లు ఏర్పాటు చేసి పెట్రోలింగ్ వాహనాలను కూడా ఏర్పాటు చేస్తున్నామని డీఎస్పీ తెలిపారు. న్యూ ఇయర్ వేడుకలలో శాంతి భద్రత సమస్య లేకుండా ప్రజలందరూ సహకరించాలని డీఎస్పీ సందర్భంగా కోరారు. అనంతరం నంద్యాల జిల్లా ఎస్పీ సూచనల మేరకు హెల్మెట్ ప్రాముఖ్యత గురించి ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ CI Imtiaz Basha, rural CI Rakesh, Pyapili CI Venkatramireddy, ఎస్ఐలు శరత్ కుమార్ రెడ్డి, నాగేంద్ర కుమార్, మధుసూదన్ పాల్గొన్నారు.
ఇతరులకు ఇబ్బంది కలిగించే చర్యలు చేయడము, వాటిపైన కఠినమైన చర్యలు ఉంటాయి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. అదేవిధంగా ఆ పిల్లలకు సంబంధించిన తల్లిదండ్రులు కూడా ఇప్పుడు చెప్తున్నాము, దయచేసి మీ పిల్లల్ని బైక్స్ ఇచ్చి బయటికి పంపించి అందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకురావద్దు. దానికి మీరు కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మా అబ్బాయి కదా బైక్ తీసుకొని వెళ్ళాడు, ఏదో సంబరాలు చేసుకుంటాడు జనవరి ఫస్ట్ కదా అని అనుకుంటే ఇక్కడికి వచ్చి పిల్లలు ఎవరైనా తాగల్లరి చేయడము, సైలెన్సర్స్ తీసి రోడ్లోకి రావడము, హైవే మీదకి రావడం జరిగిందంటే మాత్రం చాలా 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 కఠినమైన చర్యలు ఉంటాయి. మళ్ళీ మీరు వాళ్ళు యాక్సిడెంట్ పడిపోయారని చెప్పేసి ఇలాంటి ఇబ్బంది పడ్డారని పోలీస్ స్టేషన్ల చుట్టూ, హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన కర్మ ఉండదు. ఒక్కరోజు మీ పిల్లలు మీరు కంట్రోల్లో పెట్టుకోండి, సంవత్సరం మీ పిల్లలు సుఖంగా ఉంటారు, మీరు సంతోషంగా ఉంటారు. లేదంటే ఒక్కరోజు చేసిన తప్పుకు ఆ రోజు రాత్రంతా హాస్పిటల్ చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. సంబరాలు చేసుకోవాల్సిన పరిస్థితిలో అనవసరంగా విషాదం చేసుకోవాల్సి వస్తుంది. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పిల్లల పేరెంట్స్కి, పిల్లల కంటే ముందు టీనేజర్స్ పేరెంట్స్కి చెప్తున్నా, మీ పిల్లలకు సంబంధించిన బైక్స్ ఆ ఒక్కరోజు ఇవ్వద్దు. లేదు మీకు ఇబ్బంది అవుతుంది ఇంట్లో పెడుతుందంటే మాకు చెప్పండి పోలీసులకి, మేము తెచ్చుకుంటాం, మా బ్యాగ్ తెచ్చి మా దగ్గర పెట్టుకుంటాం. కానీ పిల్లలు ఏదో సంబరపడుతున్నారు కదా అని బైక్ ఇచ్చినారంటే మాత్రం అల్లరి చేస్తే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయి, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
అంతేకాకుండా మిగతా బైక్స్ ఫ్రెండ్స్ని అడుగో, లేకుంటే ఫ్రెండ్స్ తల్లిదండ్రులను అడుగో బైక్స్ తీసుకుంటారు. అరే నీ బైక్, లేకుంటే అంకుల్ మీ బైక్ ఏంటి అని తీసుకుంటారు. అట్లా బైకులు సీజ్ అయినాయంటే మాత్రం ఆ ఇచ్చిన వాళ్ళపైన కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బైక్స్ ఇచ్చిన వాళ్ళపైన కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాము. అంతేకాకుండా వాటికి సంబంధించిన పొల్యూషన్ కంట్రోల్ కానీ, ఇన్సూరెన్సులు కానీ, డ్రైవింగ్ లైసెన్సులు కానీ ఇవన్నీ చెక్ చేసి మరీ ఫైన్ వేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మళ్ళీ పోలీసు వారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము, ఒక్కరోజు మీ పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకోండి. ఆ ఒక్కరోజు మీ వాళ్ళని అల్లరి నుంచో లేకుంటే తాగుబోతుల మూకు నుంచో దూరంగా పెడితే వాళ్ళు ప్రాణాలతో ఉంటారు, మీరు సంతోషంగా ఉంటారు. ఇది నెంబర్ 1. హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి జరుగుతోంది. ఈ మేము పోలీస్ ఫస్ట్ మేమే హెల్మెట్ పెట్టుకొని బైక్ రైడింగ్ చేయడం జరుగుతుంది, ఒక ర్యాలీ తీయడం జరుగుతుంది. ఈరోజు హెల్మెట్ లేకుండా చాలామంది చచ్చిపోతున్నారు బైక్ యాక్సిడెంట్స్ వలన. కాబట్టి హెల్మెట్ ప్రాధాన్యత తెలియజేయాలని చెప్పేసి మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేమంతా కూడా ఈరోజు సాయంత్రం ఒక బైక్ ర్యాలీ తీయడం జరుగుతుంది. దయచేసి 1వ తేదీ తర్వాత పిల్లలు కూడా ఎన్ఫోర్స్ చేయడం జరుగుతుంది, వీళ్ళకు కూడా హెల్మెట్ పెట్టుకోండి, పోలీసులతో సహకరించండి. ఇది కాకుండా డోన్ పట్టణంలో ఒక 7 బ్లాక్లు మీకు అందరికీ ఐడియా ఉంటుంది. మన ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర నుంచి స్టేట్ బ్యాంక్ వరకు ఉన్నటువంటి బ్రిడ్జి కింద ఉన్న 7 బ్లాక్లు మేము తీసుకోవడం జరిగింది పోలీసులు పార్కింగ్ కోసం, ఎక్స్క్లూజివ్ పార్కింగ్ కోసం. ఎందుకంటే అక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, ఆటో స్టాండ్లు ఉన్నాయి, హాస్పిటల్కి వచ్చే పేషెంట్లకు సంబంధించిన వెహికల్స్ కానీ లేదంటే అంబులెన్స్లు కానీ పార్కింగ్ లేదు ఈ ఊళ్ళో. ఫస్ట్ టైం మేము ఐడెంటిఫై చేసి పార్కింగ్ ప్లేసెస్ 7 బ్లాకులు తీసుకొని మా ఆధ్వర్యంలో, డోన్ పోలీసుల ఆధ్వర్యంలో 7 బ్లాకులకి సిమెంట్ కాంక్రీట్ వేయించడం జరుగుతుంది, సిమెంట్ బెడ్ కింద వేయించడం జరుగుతుంది. దాని తర్వాత వాటికి లైన్స్ వేసి పార్కింగ్ ఆర్డర్ వైజ్ పెట్టించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో వాటి పైన మొక్కలు హైదరాబాద్ సిటీ మోడల్లో పెట్టి డెవలప్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఒక 10-15 రోజులు అసౌకర్యం కలగవచ్చు, ఎందుకంటే క్యూరింగ్ అది జరుగుతుంది ఈ బెడ్లు సిమెంట్ బెడ్ వేసిన తర్వాత కింద. కాబట్టి 10-15 రోజులు మాకు సహకరించాల్సిన కోరుతున్నాము. దీనికి సంబంధించి ఏదైనా ఇబ్బంది వచ్చినా కానీ మాకు చెప్పండి, దాన్ని సాల్వ్ చేయడానికి మేము మా శాయశక్తిలో ప్రయత్నిస్తాం. Thank you.